పర్యావరణ పరిరక్షణలో భాగంగా మేతా నాగరాజు గారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తుములూరు గ్రామం శివాలయంలో దేవతా వృక్షాలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ గోరక్షక రాష్ట్ర అధ్యక్షులు వెంకటప్పారెడ్డి గారు, హిందూ ధార్మిక యువజన సంఘ అధ్యక్షులు డికే మారుతి శంకర్ శ్రవణ్ మరియు తూములూరు గ్రామస్తులు పాల్గొన్నారు.
కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో శివాలయంలో ఈరోజు దేవతా వృక్షాలు పెట్టాము. దానికి ముఖ్యంగా అతిథిగా మన విశ్వ హిందూ పరిషత్తు గో సంరక్షణ రాష్ట్ర విభాగం వెంకటప్పారెడ్డి గారు మాట్లాడతారు.
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామం శివాలయంలో ఈ శివాలయానికి సంబంధించిన కొన్ని కొన్ని దేవతా వృక్షాలు పెట్టడం జరిగింది. జరిగేటట్టుగా చూస్తాము. మన నాగరాజు గారు మన హిందూ దేవాలయాల, శివాలయాలు కానీ విష్ణాలయాలు కానీ దానికి సంబంధించిన రాష్ట్రం మొత్తం మీద అనేక సార్ల ఈ దేవతా వృక్షాలు పెట్టడం జరిగింది. పెట్టడమే కాదు, దాన్ని మళ్ళీ తర్వాత కూడా పెరిగి పెద్ద అయ్యేటట్లు కూడా చూడటం ఆయన చాలాసార్లు తిరిగి చూడటం జరిగింది. నాగరాజు గారికి ధన్యవాదాలు.
కొల్లిపర మండలంలోని తూనూరు గ్రామంలో శివాలయంలో దేవతా వృక్షాలు నాటడం జరిగింది. రాష్ట్ర గో సంరక్షణ విభాగానికి సంబంధించిన అధ్యక్షులు వారు వెంకటప్పారెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి వారి చేతుల మీదుగా శివాలయంలో మొక్కలు నాటాము. కనుక వీటిని సంరక్షణ చేసి చక్కగా భక్తులకి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
Subscribe.